అబ్బో నల్లికుట్ల బొడ్డిది వచ్చింది కదా, మళ్ళా నా ముసలోన్ని లైన్లో పెట్టాలని చూస్తుంది. దీంతోటి జాగ్రత్త ఉండాలి. అయ్యో నేనెందుకు మర్చిపోతా చెల్లె, జుట్టుకు రంగేసినావు కదా, నేను మరి ఎవరో అని నేను గుర్తుపడతలేను. ఆ తెల్లెంటికలకు ఎందుకు రంగెత్తావు చెల్లా? ఎంత వేసినా కూడా రెండు మూడు రోజులకే నల్లగా ఉన్న ఎంటికలు తెల్లగా పడతాయి. ఏమిటి కేసుడు? ఏ ఇప్పుడు అందరు వేసుకుంటారు అక్క జుట్టుకు రంగు, నువ్వు కూడా వేసుకో, సూపర్ ఉంటావు. బావ కూడా ఈ బావ ఎంటికలు కూడా తెల్లబడ్డాయి కదా, మీసాలు కూడా తెల్లబడ్డాయి కదా, మీసాలకు నువ్వు జుట్టుకు వేయకపోయినావు.
ఆ గట్లే చెప్పు. ఇగో రంగేసుకుంటా అంటే అద్దు అద్దు అని అంటదవ్వా నన్ను.
ఇగో నువ్వు మధ్యలో ఎందుకు వస్తాను, నువ్వు మూసుకొని ఉండి చెప్తాను, నువ్వు ఇంట్లోకి పో. అయ్యో ఎందుకక్క బావ మీదకి గంతగానం లేవడుతివి? ఇప్పుడు ఈడ బావుంటే ఏమైతుంది నీకు? కాదు గాని అంటే కోపం వత్తది గాని నువ్వు ఏమన్నా పడిసిపోరివా? గా సంకలు కనబడేటట్టు జాకెట్లు ఎందుకు ఎత్తన్నావు? నీకు మొగడే లేడు, ఎందుకు అట్లాంటివి వేసుకుంటున్నావే? ఇగో చూడక్క, ఇప్పుడు నేను చేయలేబట్టినా ఏమన్నా కనిపిస్తాందా? ఎంత మంచిగా షేవింగ్ చేసుకున్నాను చూడు. నీకు ఎందుకు అంత కుళ్ళు? నేనంటే నేను మంచిగా రెడీ అవుతానా అని కుళ్ళు కదా. అరే నువ్వేంద్రా ఇగిలించుకుంటా దానికి వెళ్ళి చూస్తానా ఉన్నాడు, అటు తిరుగు, దానికంటే సిగ్గు లేదు నీకు. నీకేమైందిరా, నువ్వు నాడు ఇంట్లోకి నాడు. ఓ సెయ్యి, నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా అనే? ఈడ నా మొగుడు ఉండే ఉండే చెయ్యి ఎందుకు లావడతనవే? చేయించు, అంత కంపు వాసన వచ్చి పాడైతుంది. ఎన్ని రోజులైనా తానం చేయక?